ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని, నేను చేసినవన్నీ మీరు చూసి చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. నాకు లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు అవసరం, అది నేను చెప్తున్నాను. ఆ తర్వాత నేను ఇది ఏంటంటే నేను చేతిలో పట్టుకున్నది తోటకూర అనుకుంటారేమో, కాదు. తోటకూర కాదు, పాలకూర కాదు, సుక్క కూర కాదు, గోంగూర కాదు. దీన్ని ఏమంటారంటే పుప్పింటాకు అంటారు చాలామంది, పుప్పింటాకు. కానీ మేము మనం మేమనేది ఏంటంటే రకరకాల పేర్లు ఉంటాయి కదా, మేము మురిపిండాకు అంటాం. మేము మా మా దేశంలో మా ఊర్లో మురిపిండాకు అంటాం, పిప్పింటాకు అంటారు ఇక్కడ. ఈ పిప్పింటాకు ఎంత ఎన్ని పనులు చేస్తాయి చూడటానికి మన ఇంటి ముందే ఉంటుంది, కానీ మనకు అవసరం లేదు అది. ఎందుకో అది పిచ్చి మొక్క కదా అని పారేస్తాం. పిచ్చి మొక్క కాదమ్మా ఇది. ఇది ఎన్నికలు ఎముకలు ఇరిగిపోయిందని కూడా చెక్ చేసే గుణం దీని దగ్గర ఉంది. అంత మంచి చెట్టు అనమాట అనమాట. ఈ పిప్పింటాకుని తెచ్చాను, దీంతో తయారు చేస్తున్నాను, రండి సూత్రులు. కానీ మిర్చి జారు తీసుకోండి అమ్మా, ఇలాంటిది తీసుకొని ఇగో ఆవాలమ్మా, ఇవి రెండు స్పూన్లు ఉంటాయి అన్నమాట. ఎందుకంటే స్పూన్తో ఎక్కువ రావు, అందుకని నేను ఇలాగ వేసాను. ఇప్పుడు ఈ మిర్చి పట్టుకుని వద్దాము, మెత్త పొడి చేసుకొని తీసుకొస్తాను, చూపిస్తాను, మీరు చూడండి. అలాగా చూడండి అమ్మా, ఆడి తెచ్చాను, చూసారా ఎలా అయిందో ఆవాల పొడి ఇది. ఇలా డబ్బాలుగా ఎత్తుకోండి, ఆడి ఆడించుకుని మనం తెచ్చుకుని మిర్చి పట్టి తెచ్చుకున్నాక డబ్బాకి ఎత్తుకోవాలి. ఎత్తుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇవి చూసి చూడండి ఒకసారి, కర్పూరం బిళ్ళలు మనం వెలిగించుకుంటాం కదా దేవుడికి, అవి ఇలాగ పొడి చేసేసి మొత్తం కలిసి ఇందులో వేసేవాళ్ళు. ముద్ద కొప్పరం ఉన్నా పర్వాలేదు, బిళ్ళలే ఉండాలని ఏమీ లేదు, ముద్ద కొప్పరం ఉన్నా పర్వాలేదు. కొంచెం పసుపు, కాకపోతే కొద్దిగా మంచి పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది కలుపుకోవాలి మొత్తం కలిసి. ఈ కర్పూరమును పసుపును ఆవాల పొడును కలిసిపోయినట్టు కలుపుకోవాలి. ఆవ నూనె వేసుకోండి అమ్మా, కొంచెం, మరీ ఎక్కువేం కాదు, కొంచెం ఆవ నూనె వేసుకోండి. నూనె కాగింది కదమ్మా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం తయారు చేసుకున్నాం కదా ఆవాల పొడి, కర్పూరం, పసుపు, ఇప్పుడు ఇది వేసుకుందాం అందులో. చూడండి ఒకసారి నేను వేస్తున్నాను, మీరు కూడా అలాగే వేసేసుకోండి.
మూడు మాసాలు ఉంటుందమ్మా. మీరేం చేయాలంటే మూత పెట్టుకొని దాచుకొని నొప్పులు ఉన్నప్పుడల్లా తీసుకొని నేను ఇప్పుడు చూపించినట్టుగా చేసుకొని రాసుకుంటే మోకాలు చెప్పులకి శుభ్రంగా పరుగులు ఎత్తుతారు. అది నేను చెప్పేది. ఇప్పుడు మనం స్టవ్ ఆపుకొని గిన్నె తీసుకొని కింద పెట్టుకోవాలి. ఇది మూగుడు మీరు గిన్నెలోనే వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు, మూగుడులోనైనా వేసుకోవచ్చు. ఇది ఒక పక్కన పెట్టి అలా ఉంచుదాం. మళ్ళీ మళ్ళీ మనం ఇంకొక మూగుడు పెట్టుకుందామే. ఆవ నూనె వేసుకోవాలి. ఆవ నూనె వేసుకోండి. ఇదిగోండి కడిగి ఇక్కడ పెట్టుకున్నాం కదమ్మా పుప్పింటాకులు. ఇప్పుడు ఇవన్నీ మంచి ఆకులు, మనకు కావాల్సిన ఆకులు ఏరుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ పిప్పింటాకు చిన్న చిన్న ముక్కలు చేసేసుకొని ఇందులో వేసేసుకోండి. నూనె కాగింది కదా, నూనె కాగిన దాంట్లో వేసుకోవాలి. వేసుకొని మనం ఏం చేయాలంటే ఇదే గరిటె స్పూన్తో కలుపుకోవాలి. ఇప్పుడు అలాగ వేగింది కదమ్మా. ఇక నేను స్టవ్ కట్టేసాను చూడండి ఒకసారి మీరు. స్టవ్ కట్టిన తర్వాత ఏం చేయాలంటే మనము చిటికుడు పసుపు, కొద్దిగా సాల్ట్ వేసేసుకోండి అమ్మ. కొద్దిగా ఇది కలుపుకోవాలి. ఇదిగోండి అమ్మా చూడండి, ఇది గోరువెచ్చ ఉంది. ఇప్పుడు ఈ గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం రెండు కాళ్ళకి కూడా ముందు చేసింది రాసుకోవాలి. ముందు చేసింది ఇది ముందు చేసింది అనమాట.
రాసి మర్దన చేయాలేమా?
మర్దనా చేయాలి. మర్దనా చేయకపోతే ఎలా తగ్గుతాయి?
రాసి మర్దన చేయాలండి. ఎక్కువ నూనె ఉండదు కాబట్టి ఇది మీరు రాత్రి రాసుకోవాలి. రాత్రి రాసుకొని రాత్రి అంతా ఉంచుకోండి, పడుకుండిపోండి అలానే.
ఆకు ఉన్నది కదా రెండోది చూడండి ఒకసారి ఎలాగా చూసారా. మీరు ఇలాగా రెండు గిన్నెలతో చేశాను ఆకు వేసి చేయలేము మేము, ఎలాగా ఒకటే చేసుకోగలం రెండో చేసుకోలేము అనుకుంటే ఉట్టాకైనా కానీ ముక్కలు చేసేసి కట్టేసేయండి. గుడ్డేసేసి కట్టేసేస్తే తగ్గిపోద్ది అనమాట. చూడండి,
ఇది మా అమ్మ అప్పుడప్పుడు అప్పుడప్పుడు కట్టుకుంటుందండి, చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి.
నేనే కాదు మా ఎవరికి నొప్పి వచ్చినా కానీ వచ్చి అడుగుతూ ఉంటారో కడతా ఉంటానన్నమాట ఇది. అందుకని చెప్పి నేను చెప్తున్నాను. ఇలా అయిపోయింది కదండి. ఇప్పుడు ఇకమా ఇలాగా రెండు కాళ్ళకి కూడా ఈ కాళ్ళకి గుట్ట కట్టాం కదా, ఇంకొక కాళ్ళకి ఇంకొక గుట్ట కట్టుకోవాలి. ఈ రకంగా ఇక్కడ ఒక తాడు ఇక్కడ ఒక తాడు వేసి కట్టామనుకో ఎక్కడికైనా నైట్ అల్లా శుభ్రంగా హాయిగా పడుకోవచ్చు. మీరు ఈ రకంగా కట్టుకుంటే శుభ్రంగా మీకు ఎటువంటి ప్రాబ్లం అంటూ కూడా ఉండదు, చక్కగా ఉంటుంది. మీకు నొప్పులు అంటూ ఉండవు, ఇంకా రమ్మన్నా కూడా రావు. ఇది నేను చెప్పినట్టుగా చేసేలా ఉంటే.
మీరు నేను చెప్పినట్టు చేయకోకుండా వేరే రకంగా చేసి తగ్గలేదనుకుంటే మరి నేనేం చేయలేను అంతకంట. అది జాగ్రత్తగా చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. లైక్లు ఇవ్వండి అమ్మా, పెద్దమ్మకి సపోర్ట్గా రండి, సపోర్ట్ చేయండి నాకు.